మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మెగా ఉమెన్స్ పేరుతో స్పెషల్ ఇంటర్వ్యూ విడుదలైంది. అమ్మ అంజనీదేవి గారు, సోదరీమణులు, సోదరుడు nagababu గారితో ఇంటర్వ్యూలో పాల్గొన్నారు చిరంజీవి గారు. తన జీవితానికి సంబంధించి ఎన్నో విశేషాలు పంచుకున్నారు. ఇంట్లో అందరికంటే నేనే ఎక్కువ చలాకీగా ఉండేవాణ్ణి. నాకు మూడేళ్ల వయసు ఉన్నప్పుడు జరిగిన సంఘటనను అమ్మ ఎప్పుడూ చెబుతూ ఉండేది. సరదాగా ఆడుకుంటూ ఇంట్లో నుంచి రోడ్డు మీదకి వచ్చేసి ఎటు వెళ్లాలో అర్థం కాక ఏడ్చుకుంటూ రోడ్డు మీద కూర్చున్నాను. అక్కడే ఉన్న ఒకాయన నన్ను చూసి తన కొలిమిలోకి తీసుకువెళ్లారు. ఇంట్లో వాళ్ళకి కబురు చేశారు. అమ్మ వచ్చేసరికి నేను ఒళ్లంతా మసి పూసుకుని కూర్చున్నా. నన్ను చూసి అమ్మ గుర్తుపట్టలేకపోయింది. వీడు మా అబ్బాయి కాదు అని చెప్పేసింది. ఎందుకో అనుమానం వచ్చి ఆగి తర్వాత గుర్తుపట్టింది. ఆ తర్వాత ఇంటికి తీసుకొచ్చి నన్ను తాళ్లతో కట్టేసింది. అమ్మ నా చలాకీతనాన్ని అల్లరి అనుకునేది అని చిరంజీవి గారు చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు స్పెషల్ కిడ్ అని nagababu గారు అన్నారు. మా ఇంట్లో పవన్ కళ్యాణ్ స్పెషల్ కిడ్. చిన్నప్పటి నుంచి తను సరిగ్గా తినేవాడు కాదు. దాంతో అమ్మా నాన్న వాడిని బాగా గారాబం చేసేవారు. తనకి నచ్చిన ఫుడ్ వండడానికి అమ్మ ఇష్టం చూపించేది. అమ్మకు ఇప్పుడు మేము ఐదుగురం బిడ్డలం. అయితే మరో ముగ్గురు బిడ్డలు చిన్న వయసులోనే చనిపోయారు. నాన్న ఉద్యోగరీత్యా పనుల్లో బిజీగా ఉంటే అమ్మే ఇంట్లో అన్ని పనులు చూసుకునేవారు. గృహిణిగా అన్ని బాధ్యతలు ఆమె ఒక్కరే చూసుకునేవారు. దాంతో చిన్నప్పటి నుంచి నేను ఆమెకు పనుల్లో సాయం చేస్తూ ఉండేవాడిని. నేను ఆరో తరగతిలో ఉన్నప్పుడు రమ అని నాకొక సోదరి ఉండేవారు. ఒక్కసారి తను అనారోగ్యానికి గురైంది. దాంతో తనని అమ్మ నేను కలిసి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుని వెళ్ళాం. నాన్నకు ఈ విషయం తెలియదు. రెండు రోజుల తర్వాత చనిపోవడంతో ఆమెని చేతుల్లో ఎత్తుకుని ఇంటికి తీసుకుని వెళ్ళాం. చుట్టుపక్కల వాళ్ళు సాయం చేయడంతో ఆ తర్వాత కార్యక్రమాలు పూర్తి చేశాం. ఆయన వచ్చేసరికి అంతా అయిపోయింది. ఆ క్షణాలు ఇప్పటికీ నాకు గుర్తున్నాయి. తలుచుకుంటే బాధగా అనిపిస్తుంది అని చిరంజీవి గారు చెప్పుకొచ్చారు. ఈ తరం వాళ్ళకి అంజనాదేవి గారు ఇచ్చే సలహా: కలిసిమెలిసి ఉంటే ఎంతో బాగుంటుంది. తల్లిదండ్రులు, అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరూ ఒకరికొకరు తోడుగా ఉంటే చూడముచ్చటగా ఉంటుంది. ఇప్పుడు ఉన్న రోజుల్లో మనుషుల మధ్య ప్రేమలు లేవనిపిస్తుంది. ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటూ జీవితాన్ని గడిపేస్తున్నారనిపిస్తుంది. ఒకరికొకరు భరోసా ఉంటే ఆ సంసారం సంతోషంగా సాగుతుంది. పిల్లలతోనే కాదు, కోడళ్లతోనూ నాకు మంచి అనుబంధం ఉంది. సురేఖ నాకు కోడలు కాదు, ఒక కూతురుతో సమానం అంటూ అంజనాదేవి గారు చెప్పుకొచ్చారు. నాన్న మాటకు అర్థం మగధీర సమయంలో తెలిసిందని చిరంజీవి గారు చెప్పుకొచ్చారు. చిన్నతనం నుంచి మా తల్లిదండ్రులు మాకు స్వేచ్ఛను ఇచ్చారు. సినిమాల్లోకి వెళ్తానంటే కాస్త భయపడినప్పటికీ కాదని మాత్రం చెప్పలేదు. వాళ్ళిచ్చిన స్వేచ్ఛ వల్లే మరింత బాధ్యతాయుతంగా ముందుకు సాగాను.
షూటింగ్స్లో అలసిపోయి వచ్చినప్పుడు నాన్న నాకెంతో సపోర్ట్గా ఉండేవారు. అమ్మలా నన్ను చేరదీసేవారు. గూండా షూటింగ్ సమయంలో ట్రైన్ సీక్వెన్స్ చేస్తున్నప్పుడు నాన్న అక్కడే ఉన్నారు. షూట్ పూర్తికాగానే నాపై కోపడ్డారు. ఎందుకు ఇలాంటివన్నీ చేస్తుంటావ్ అని కేకలు వేశారు. మరేం పర్వాలేదని నేను నచ్చజెప్పినప్పటికీ రేపు నీకొక కొడుకు పుట్టి వాడిలాంటివి చేస్తుంటే నా భయం ఏమిటో నీకు తెలుస్తుంది అనేవారు. మగధీర షూట్లో గుర్రంపై నుంచి చరణ్ పడిపోయాడు అని విన్నప్పుడు ఆ రోజుల్లో నాన్న నా విషయంలో ఏ విధంగా ఫీలయ్యారో మొదటిసారి నాకు చరణ్ విషయంలో అలాంటి కంగారు వచ్చింది. ఆ సినిమా చిత్రీకరణ సమయంలో పీటర్ హెయిన్స్ ఒక స్టంట్ చేస్తూ కిందకి పడిపోతే ఏడెనిమిది నెలల పాటు ఆసుపత్రిలోనే ఉన్నారు. చరణ్కు ఏమవుతుందోనని నేనెంతో భయపడ్డాను అంటూ చిరంజీవి గారు చెప్పుకొచ్చారు.